Welcome back to your channel Ramjyothi. Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. ఈ నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో మరి తయారు చేసే విధానం చూసేద్దామా? ముందుగా రెండు గ్లాసులు రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా అందులోనే వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని ఒక పెద్ద బౌల్లో తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఈ రైస్కి సరిపడా నిమ్మరసాన్ని తీసుకోవాలి. శుభ్రంగా నిమ్మరసంలో గింజలు లేకోకుండా ఇలా వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న రసాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పది పచ్చిమిరకాయలు తీసుకుని మజ్జిగ చీల్చుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఈ పచ్చిమిరకాయలు కూడా అందులో వేసుకుని వేపుకోవాలి. పచ్చిమిరకాయలన్నీ వేగినాక ఈ నిమ్మరసంలో వేడి మీద వేసేసేయాలి. తర్వాత అదే ఆయిల్లో ఏడుశనగపప్పులు వేపుకోవాలి. కొంచెం ఏడుశనగపప్పులు ఎక్కువగానే ఉంటే చక్కగా తినటానికి బాగుంటుంది. ఏడుశనగపప్పులు కూడా వేపుకున్నాక మరి చల్లారి పెట్టుకున్న రైస్లో వేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం పచ్చెనగపప్పు, అలాగే సాయిపప్పు, ఆవాలు, అలాగే మరి మీ ఇంట్లో కనుక అందుబాటులో ఊరమిరగాయలు ఉంటే అవి కూడా వేసుకుని వేపుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. తర్వాత ఎండుమిరగాయలు అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని చక్కగా వేపుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసుకుని వేపుకోవాలి. చక్కగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని సన్న మంట మీద వేపుకోవాలి. ఇవన్నీ వేగిపోయినాక ఇంగువ వేసుకో ఒక స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత చల్లారి పెట్టుకున్న రైస్లో ఈ పచ్చిమిరకాయలు అలాగే నిమ్మరసం మరి వేపుకున్న తాలింపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక చక్కగా గరిటెతో అటు ఇటు కూడా మొత్తం రైస్ అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కనుక చేసుకుంటే చాలా బాగుంటుందండి నిమ్మకాయ పులిహోర. మరి ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా చక్కగా పులిహోర చేసుకుంటే ఉదయం టిఫిన్ కూడా తినొచ్చు. అలాగే పిల్లలు లంచ్ బాక్స్లో మధ్యాహ్నం కూడా బాక్స్లో కట్టచ్చు.
చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరకాయలు వేపుకుని నిమ్మరసంలో వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరకాయ కూడా చాలా పుల్లగా ఉంటుంది అనమాట. తింటుంటే అసలు కారం అనేది తగలదు. ఎండుమిరకాయలు అలాగే ఊరు మిరగాయలు కూడా చాలా బాగుంటాయి. మరి ఏడుశనగ పప్పులు కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. మరి ఇలా ఉట్టిదే తినలేకపోతే టమాటా పచ్చడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పులిహోర చేసినప్పుడు మరి వేడి చేస్తుంది కాబట్టి పులిహోర చేసినప్పుడు ఇలా నిమ్మరసం తాగితే చాలా మంచిది. ఈ నిమ్మరసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా సబ్జా గింజలు ఒక గంట ముందల నీటిలో నానబెట్టాలి. తర్వాత మనం ఎంత నీరైతే తీసుకున్నామో దానికి సరిపడా పంచదార వేసుకోవాలి. తర్వాత నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఇలా గింజలు పిప్పు లేకోకుండా చక్కగా వడకట్టుకోవాలి. ఆ వడకట్టుకున్న మిశ్రమాన్ని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి వడకట్టుకోవాలి. ఇలా పంచదార అంతా కరిగే వరకు గరిటెతో తిప్పుకోవాలి. తర్వాత చక్కగా ఇలా బాటిల్లో పోసుకుని మరి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే వేసవికాలం ఆరోగ్యానికి చాలా మంచిది. మరి మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయటం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.